హలో స సద్ద సంస్కారం ఉండాలా ఒక అదే అధ్యక్ష అధ్యక్ష అదే అదే అధ్యక్ష అధ్యక్ష కౌశిక్ కౌశిక్ రెడ్డి గారు సభ మర్యాదలను కాపాడండి మీరు మీ వారు వారు చేసి వారు వారు చేసినందుకే వారు లేచిండ్రు మీకు తెలివింది కాదు మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు మీరు చాలా సీనియర్ శాసన రాజగోపాల్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీష్ అధ్యక్ష బట్టి గారు ఒక విజ్ఞప్తి చేసిన సభ్యులందరూ కూడా సమయం ఉండమని వాస్తవానికి మా సభ్యులు మాట్లాడింది రికార్డులకు కూడా కాదు రికార్డులు కూడా లేదు అయినా సరే వారు చెప్పారు మేమందరం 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 మా సభ్యుని కూడా మాట్లాడద్దు అట్లా మైక్ లేకుండా మాట్లాడదు అని చెప్పినాం మా పెద్దలు వారు కూడా మందులు ఇచ్చి మేము మాట్లాడుకున్నాం వారు చెప్పి కూర్చోవగానే వచ్చిన పదం ఏం పదం సరే ఇది అధ్యక్ష వాస్తవానికి ఎవరమైనా అధ్యక్షుని ఉద్దరిస్తూ ఉచ్ ఉచ్చరిస్తాం వారి వైపు మాట్లాడతాం మరి వారు ఉపయోగించిన పదం కబర్దార్ అధ్యక్ష స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీన వ్యక్తిగత ఒక ఈ ఈ సభలో అటువంటి పదాలు వాడొచ్చా ఇప్పటి నుంచి కంటిన్యూ చేద్దామా కొనసాగిద్దామా ఈ విషయాలపైన బట్టిగా చెప్పాలి ఇంకోటి సార్ అధ్యక్ష నేను ఒక మాట నిలబడి ఉంటాయి ఇప్పుడు ఈ సభలో నిండు సభలో చెప్తున్నా నా ఉపన్యాసాలలో ఎక్కడ కానీ ఒక్క పదం కూడా వ్యక్తిగతంగా ఎవరు మేము మాట్లాడినా సభ నుంచి రికార్డు నుంచి తొలగించమని నేను కోరుతున్నాను నా పైన వచ్చిన ప్రతి అక్షరాన్ని కూడా కానీ తమ చర్యలు తీసుకోవాలని కోరుతున్నా తొల తొల జగదీశ్వర్ రెడ్డి గారు అనే పదాన్ని పరిశీలించి తీసేస్తాము తొలగిస్తాము అది వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల అటువంటి పదం ఉపయోగించను గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెడ్డి నువ్వు చెప్తే మాట్లాడతామా మేము ఏం తెలుసు గతంలో కూడా నేను శాసనసభ్యే ఉన్నప్పుడు దయాకర్ రావు గారు మంత్రిగా ఉండి ఉరికిచ్చి కొడతా అన్నాడు అధ్యక్ష నన్ను అందరూ ఉరికిచ్చి కొడతా అన్నాడు నన్ను శాసనసభ్యుని పట్టుకొని అప్పుడు ఎక్కడ పోయింది మీ తెలివితేటలు అప్పుడు ఎక్కడ పోయినా మీ మాటలు రాజగోపాల్ రెడ్డి గారు అధ్యక్ష అది వాళ్ళు ఆ పదం రావడానికి కారణము మేము వాస్తవాలు మాట్లాడుతుంటే జీవించలేక ఇష్టం వచ్చినట్టు మా మీద వ్యక్తిగతంగా దూషణ చేసినప్పుడు మరి అటువంటి పదాలు వాడవలసి వస్తుంది మరి మీరు అది మీరు కొంచెం కంట్రోల్లో మేము నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడినా మొట్టమొదట నేను చేయలే కదా అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు అడిగిందని చెప్తున్నారు ఒక్క నిమిషం అధ్యక్ష సభలో నన్ను సోదరుని పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏకవక్ష ఏకవచనంతో ఒక్కసారి ఇద్దరిని ఆయన మంత్రి హోదాలో ఉన్న మనిషి ఆయన ఆయన ఎంత హుందాగా మాట్లాడినాడు వెంకటరెడ్డి గారు నేను మెయిన్ స్పీకర్ని ఈరోజు సబ్జెక్ట్ మీద నేనెంత మాట్లాడుతున్నా మా ఇద్దరిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడము ధర్మమా అధ్యక్ష అది నోటికొచ్చినట్టు పార్టీ మారి పార్టీ మారిన అంటే మీలాగా మీలాగా అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష మీరు వినాలి ఇప్పుడు పార్టీ మారినంటే మీలాగా కాంగ్రెస్ పార్టీగా గెలిచిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన కూలీ చేసి ప్రతిపక్షం లేకుండా మీరు చేసారు నేను పార్టీ మారితే నా పార్టీకి పదవికి రాజీనామా చేసి మారిన మీలాగా దొంగ పని చేయలేదు దొంగ పని చేయలేదు చేసిన ఏం పని చేసిన రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసిపోయినా అధ్యక్ష అధ్యక్ష నా మీద వాళ్ళు దాడి చేస్తే ఊరుకునేది లేదు వాళ్ళు ఉన్నది మా ప్రభుత్వం అని చెప్పి కబార్దారు చెప్తున్నా మీరు జాగ్రత్తగా ఉండండి చెప్తున్నా అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు అధ్యక్ష అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పదేళ్ల పాటు భరించడం వాళ్ళ పదేళ్ల పాపాలను ఎండగట్టి వాళ్ళు తీసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష అధ్యక్ష నేను చెప్తున్నా ఇలా అప్పులు అప్పులు చేసినామని అంటుండు విద్యుత్ సంస్థలు అప్పులు లేదు తప్పు లేదు మన మన రాష్ట్ర అభివృద్ధి కోసం పవర్ ప్లాంట్ల కోసం పవర్ ప్లాంట్ల కోసం ప్రాజెక్టుల కోసం అప్పులు చేస్తే అప్పులు చేస్తే నష్టం లేదు అధ్యక్ష నష్టం లేదు నష్టం లేదు రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల సంక్షేమం కోసం మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేందుకు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసేందుకు పవర్ ప్లాంట్ పెడుతుందుకు అప్పులు చేస్తే తప్పు లేదు కానీ అనవసరంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టొద్దు అని చెప్పిండ్రు అది ఏడు రూపాయలకు ఎనిమిది రూపాయలకు ఒక యూనిట్ ధర వస్తుంది యాదాద్రి పవర్ ప్లాంట్ కాళేశ్వరం ప్రాజెక్టు వద్దు అని చెప్పిండ్రు అనవసరంగా మిగులు బడ్జెట్ తో ఉన్న రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ తో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది నిజంగా వీళ్ళు వేరే రాష్ట్రాలతో పోలుస్తారు అధ్యక్ష మన రాష్ట్ర పరిస్థితి వేరు మనకు మిగులు బడ్జెట్ తోడు ఉన్న రాష్ట్రం సోనియా గాంధీ తెలంగాణ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినప్పుడు మిగులు పడి మన అప్పులు ఎందుకు అధ్యక్ష అప్పులు చేయాల్సిన మనకు హైదరాబాద్ నగరంలో బోలెడంత ఆదాయం సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ మనం వన్ బై వన్ చేసుకుంటా పోవచ్చు కానీ కేవలం కమిషన్ల కోసం కాంట్రాక్టర్ల కోసం ప్రాజెక్టు కట్టిన చరిత్ర వీలదు అధ్యక్ష అప్పులు ప్రజల కోసం అప్పులు చేయలే అభివృద్ధి కోసం అప్పులు చేయలే అభివృద్ధి పేరు మీద కమిషన్